Food habits are changing. ఎప్పుడైతే ఫుడ్ హ్యాబిట్స్ మారుతున్నాయో మనం ప్రొడక్షన్ హ్యాబిట్స్ కూడా మార్చుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే న్యూట్రిషియస్, ఎకో ఫ్రెండ్లీ ఫుడ్ కావాలని కోరుకుంటున్నారు. అందుకే మనం లాస్ట్ గవర్నమెంట్లోని టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ ప్రాంతంలో నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళాం. That is the biggest project in the world now. Now we are planning fifty lakh acres during this period, అంటే twenty lakh hectares, around twenty lakh farmers we are planning. That is one priority. Now అగ్రికల్చర్లో కూడా చేంజెస్ వచ్చాయి. That is where Rajasekhar, all of you has to work it out. High protein, high protein paddy, there is a demand, not carbohydrates. That is red paddy, all these things are coming now. Ragi, jowar, bajra ఇవన్నీ హై ప్రోటీన్ కానీ మనం పోగలిగితే అలాంటివి ఏవైతే ఉన్నాయో దానికి ఎక్కువ డిమాండ్ ఉంది, ప్రొడక్టివిటీ ఉంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే మనం అర్లీ స్టేజ్ లో కొద్దిగా డైవర్ట్ మనకుండే అడ్వాంటేజెస్ లో డైవర్సిఫికేషన్కి వెళ్ళాం. ఎప్పుడో పామ్ ఆయిల్ తీసుకొచ్చాం. Now we are number one in the country palm oil. అక్కడ అండర్ ట్రీస్ కోకో కోకోకి వెళ్ళాం. That is also we are number one. ఇలాంటి అడ్వాంటేజ్ ఉండేది ఇక్కడ మీరు ఒకసారి చూస్తే క్లియర్గా హార్టికల్చర్లో చాలా స్పష్టంగా కొన్ని ప్రోడక్ట్స్ మీకు ఇప్పుడే చూపించాడు. ఆ ప్రోడక్ట్స్ లో mango clusters, banana clusters, dragon fruit. ఇటీవల dragon fruit has become more and more economically viable. దానికి కారణం అందులో స్వీట్ తక్కువ ఉంటుంది. ఇలాంటి chilli fruits, oil palm, cocoa ఇలాంటి వేరియస్ క్లస్టర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ క్లస్టర్స్ ని Government of India cluster of commodity, cluster commodity తీసుకున్నారు. పీపీపీ మోడల్ ప్రైవేట్ పీపుల్ పెట్టి మీరు కానీ ఒక మోడల్ తయారు చేస్తే end to end solutions, viability gap funding they are giving. That exercise you have to do now in horticulture. హార్టికల్చరే కాదు, అగ్రికల్చర్ అన్నింటిలో it will be more viable. Now you have to do that.
అదే సమయంలో ఈరోజు డైరీ, ఈ డైరీ అనేది డైరీ ప్లస్ అలైడ్ ఇవన్నీ కూడా ఎవరైతే ల్యాండ్లెస్ పూర్ ఉన్నారో వాళ్ళకు అడిషనల్ ఇన్కమ్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. వి ఫోర్ ఏదైతే మాట్లాడుతున్నామో, జీరో పావర్టీ ఏదైతే మాట్లాడుతున్నామో, ఎవరికైతే ల్యాండ్ లేదో వాళ్ళు ఇరవై నాలుగు గంటలు డిపెండ్ అయ్యేది ఓన్లీ ఆన్ లేబర్. అలాంటి వాళ్ళకి కానీ ఇవ్వగలిగి ఫాడర్ సెక్యూరిటీ ఇవ్వగలిగితే మనం అది టైఅప్ చేసి సైలేజ్ ఇవ్వయాం ఒకప్పుడు. అదే మరి గ్రీన్ ఫాడర్ డ్వాక్రా సంఘాల ద్వారా, సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా మనం ఇచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మీరు టైఅప్ చేసి ఫాడర్ సెక్యూరిటీ ఫర్ క్యాటిల్కి ఇవ్వగలిగితే, ఇప్పుడు నరేగా కింద మనం డబ్బులు ఇస్తున్నాం, ఏదైతే ఫామ్ ను కట్టుకోవడానికి కూడా క్యాటిల్ ఫార్మ్స్ కి ఇస్తున్నాం. అది కూడా మీరు ఇచ్చి లోన్ కానీ ఇప్పించి ఇవి టైఅప్ చేస్తే they can earn additional income easily. దానివల్ల టూ అడ్వాంటేజెస్. మనం సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, ఇస్తాం, కానీ వాళ్ళకు కూడా ఒక యాక్టివిటీ కావాలి. ఆ యాక్టివిటీ ఉంటే హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అదర్వైజ్ ఇంట్లోనే కూర్చుంటే sixty years seventy years they can look after one or two animals, thereby వాళ్ళకు ఒక అడిషనల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండోది సాయిల్ టెస్టింగ్ కూడా మీరు ఎక్కడికక్కడ ఈ మధ్య సాయిల్ టెస్టింగ్ మర్చిపోయాం,
Five years zero sir.
Zero చేసేసారు. సాయిల్ టెస్టింగ్ మీరు చేయగలిగితే on the base of micro nutrients ఫ్రీగా ఇచ్చాం. మీ బాడీకి కూడా ఏదైనా సాయిల్ అయినా బాడీ అయినా అంతే. బాడీకి ఏం కావాలి? ఒకప్పుడు కార్బోహైడ్రేట్స్ తినేవాళ్ళం, ఫ్యాట్ తినేవాళ్ళం. ఇప్పుడు ఏమైంది, హెల్త్ నాలెడ్జ్ పెరిగే కొందికి కార్బోహైడ్రేట్స్ తినడం మానేసి ప్రోటీన్ తింటున్నాం, స్వీట్స్ మా మానేసి మిగిలినట్టు తీసుకుంటున్నాం షుగర్ వస్తుందని, లేకపోతే ఫ్యాట్ మానేసి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయనే ఉద్దేశంతో ఇవన్నీ చేసే పాలసీ వచ్చింది. ఇది డెఫినెట్ గా స్టేట్ సాయిల్ పాలసీ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో, how to make it our lands more fertile, soil testing compulsory చేద్దాం. ఒకప్పుడు పెట్టాం, ఒకసారి చెక్ చేసుకోండి, మీకు రెవెన్యూ డివిజన్ లో ఉండాలి. ఎవ్రీ సీజన్ ఫామ్ ఏదైతే ల్యాండ్ ఉందో ల్యాండ్ ని సాయిల్ టెస్టింగ్ చేయాలి, on the base of that enrichment చేయాలి. దాన్ని ఒక ప్రోగ్రామ్ తయారు చేయండి, that will do it.
Already అన్ని Repair చేయమని చెప్పాం సార్, అన్ని మూల పడేసారు, తీయమని చెప్పాం.
దానికి మళ్ళీ మైక్రో న్యూట్రియంట్స్ ఏం కావాలనో అవన్నీ ఇచ్చి సైంటిఫిక్ అగ్రికల్చర్కి వెళ్ళాలంట నేను. Not only natural farming కాకుండా everything you to move in that direction. అదే సమయంలో ఫిషరీస్ కూడా nowadays there is lot of demand, best nutritious food. ఒకప్పుడు ఫిష్ అనేది ఓన్లీ కొంతమంది తినేవాళ్ళు, కొంతమంది తినేవాళ్ళు కాదు. ఇప్పుడు నా మనం స్టేట్లో కూడా అందరినీ ప్రమోట్ చేయాలి. ఇది బెటర్ ప్రోటీన్, చికెన్ తర్వాత ఇది, ఇవన్నీ కూడా చికెన్ కంటే బెటర్ ఒక విధంగా చెప్పాలంటే. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ లో మనం డామినేట్ చేస్తున్నాం, we are number one. దీన్ని మీరు చెరువుల్లో ఎవరికైతే పూర్ పీపుల్, ఎస్పెషల్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీకి మళ్ళా చెరువులు ఇచ్చి వాళ్ళ ఇన్కమ్ పెంచడానికి, ఒకప్పుడు ఈవెన్ మనం నర్సరీ కూడా డెవలప్ చేసి అవన్నీ ఇచ్చి వాళ్ళకు హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చేవాళ్ళం. Now you have to revive that. ఏదైనా సరే ప్రో పూర్ వాళ్ళ ఆదాయం పెంచే మార్గాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా మీరు క్రియేటివ్ గా ఆలోచించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన వీటికన్నిటి కూడా టైమ్లీ ఇన్పుట్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ప్రొక్యూర్మెంట్ కానీ, మార్కెటింగ్ కానీ, కోల్డ్ చైన్ లింక్ కూడా, backward forward integration, food processing ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, especially in Rayalaseema where fruit based ఉన్న అన్నిటికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవి చేస్తూనే ఇప్పుడే ఇక్కడ ఫారెస్ట్ ఏరియా చాలా కొంతమందే ఫారెస్ట్ మీద శ్రద్ధ పెడతారు. I'm very happy. Pawan Kalyan గారికి ఫారెస్ట్ అంటే చాలా ఇష్టం. Under his leadership now he has to improve. ఎట్లా చేయాలనేది మీరు ఒకసారి చూస్తే, నేను ఇప్పుడు కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే ఫారెస్ట్ మీద చాలా శ్రద్ధ పెట్టాం. That is wealth. One third one ఇంకా more than one third area, forty percent area is forest. You are making barren lands. ఇది ఇవన్నీ రివైవ్ చేయలేకపోయాం. అందుకే నిన్న జరిగినటువంటి కేరళ ఇన్సిడెంట్ కూడా, యాక్సిడెంట్ కూడా, that is also one of the reason. ఇప్పుడు దానికోసం నేనేమంటున్నానంటే, ఒకప్పుడు ఒక ఫారెస్ట్ ఉంటే చుట్టంతా కూడా ట్రెంచ్లు కొట్టాం. That one meter into two meters, three meters. నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినా కూడా దానికి ఒక ఇది చూపించి చెక్ డ్యాములు కట్టుకుంటూ వచ్చి ఫారెస్ట్ ఏరియాలో అక్కడనే నీళ్లు నిలబెట్టి అక్కడి నుంచి రీఛార్జ్ మొత్తం ల్యాండ్కి వచ్చేది. ఫారెస్ట్ అన్ని కూడా గ్రీనరీ బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. నౌ ఇంకొక పక్క ఫారెస్ట్ ఏరియాలో ట్రెంచెస్ కొట్టాం, లోపలికి వెళ్ళాం, విత్తనాలు బై హెలికాప్టర్లు పెట్టి విత్తనాలు చల్లే పరిస్థితికి వచ్చాం.
విత్తనాలు కూడా వేసారు. హెలికాప్టర్.
అదే మాదిరిగా విధి ఇచ్చే ఒక గడ్డపార మాదిరిగా ఒక ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ ఇచ్చి విత్తనాలు ఈజీగా వేయడానికి సోయింగ్ కోసం తయారు చేశాం. ఇవన్నీ మీరు మళ్ళీ అవన్నీ రివైవ్ చేయాలి. పాత రోజుల్లో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ ని దాని మీద ఇంప్రూవ్డ్ వర్షన్ తీసుకుందాం. టెక్నాలజీ ఇంప్రూవ్ ఏంటి ఇవన్నీ చేయాలి.